హాయ్ అండి, ఇవాళ వీడియోలో పొద్దు పొద్దున్నే హడావిడి లేకుండా ఇన్స్టెంట్గా 5 minutesలో breakfast ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీలో అదేనండి, breakfastలో ఎలాంటి చట్నీ అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. మనం ఎంత గోధుమ పిండి తీసుకున్నామో దాన్ని బట్టి ఉప్పు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలి అంటే మనం దోశలకి ప్రిపేర్ చేసుకుంటాం కదా దోశ బ్యాటర్, అలా అని చెప్పేసి మరీ పల్చగా ఉండకూడదండి. దోశ బ్యాటర్ కన్నా కొంచెం మందంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో ఒకసారి చూసినట్లయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. ఇక్కడ నేను బిస్కర్ సహాయంతో కలుపుతున్నానండి. ఇలా అయితే స్మూత్గా అవుతుంది బ్యాటర్ అనేది. మీ దగ్గర బిస్కర్ లేకపోతే స్పూన్తో కానీ గెరిటతో కానీ కూడా కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. 2 minutes అయితే ఈ పిండిని అయితే నాననివ్వాలండి. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఈ పిండి నానేలోపు ఇంకొక చిన్న ప్రాసెస్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుము అయితే వేసుకోవాలండి. క్యారెట్ తురుము ఎంత వేసుకోవాలనేది ఆప్షనల్ అది. ఇక్కడ నేనైతే ఒక క్యారెట్ తీసుకొని ఒక క్యారెట్ తురుము అయితే వేసుకున్నానండి. ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ క్యారెట్ వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నని ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోండి. చిటికెడు పసుపు వేయండి, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే ఉప్పు కూడా చిటికెడు యాడ్ చేసుకోండి. ముందుగానే మనం పిండిలో ఉప్పు అయితే వేసుకొని కలుపుకున్నాం కాబట్టి ఇక్కడైతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి బ్యాటర్లోకి ఈ క్యారెట్నంతా కూడా వేసేసుకొని చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలండి. వంట సోడా చిటికెడు కంటే కూడా ఎక్కువైతే వేయకండి, మరీ ఎక్కువ వేసినా కూడా టేస్ట్ అనేది అంతగా బాగుండదు. అంతా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో ఒకసారి కలుపుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెనం పెట్టేసేయండి. పెనం పెట్టిన తర్వాత ముందుగా మనం ఏం చేయాలి అంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొన్ని వాటర్ జల్లాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయతో రుద్దాలి.
ఈ ప్రాసెస్ అంతా మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వీడియోలో అయితే చూపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి దోశ అయితే మనం వేసుకోవాలండి. ఈ దోశలు ఎలా వేసుకోవాలి అంటే మరీ పలచగా వేసుకోకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదు, మీడియంగా వేసుకోవాలి. రౌండ్గా స్ప్రెడ్ చేసేయండి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అంతా వేసేయండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ దోశకైతే దోశ చుట్టూ వేయాలి, అలానే మధ్యలో కూడా వేయాలండి ఆయిల్ అయితే. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క సెకండ్ అంతే, ఒక్క సెకండ్ చాలు. ఒక్క సెకండ్ తర్వాత మనం తిప్పేయచ్చు. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇంతేనండి, ఎంతో ఎంతో సింపుల్గా చట్నీ కూడా అవసరం లేని breakfast అయితే చూస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.